ఏ దర్శకుడు కథనైనా ఓకే చేయకుండా ఎన్టీఆర్ నో అనుకుంటే వెంటనే ఆ కథని అల్లు అర్జున్ ఎగరేసుకుపోతున్నాడట. ఎన్టీఆర్ ఈ మధ్య క్లాస్ అపీలున్న కథలకే ప్రాధాన్యం ఇస్తున్నాడు. అల్లు అర్జున్ మాత్రం మాస్ ఇమేజ్ పెంచుకునే దానిపై ఫోకస్ పెడుతున్నాడు. ఎన్టీఆర్తో సినిమా అంటే దర్శకులు సహజంగానే మాస్ కథలు రాసుకుంటారు మరి. అయితే ఆ కథలు చేయాలా వద్దా అని ఎన్టీఆర్ డైలమాలో ఉండగా వాటిని బన్నీ తన్నుకుపోతున్నాడు. లింగుస్వామి ముందుగా ఎన్టీఆర్ చుట్టూనే కథ పట్టుకొని కూడా తిరిగాడట. అతడిని ఎన్టీఆర్ ఎంటర్టైన్ చేయలేదు. తర్వాత బన్నీ చుట్టూ తిరిగిన లింగుస్వామికి అక్కడి నుండి గ్రీన్ సిగ్నల్ రాలేదు. బన్నీ ఎలాగో లింగుస్వామితో చేయడం లేదని అతనితోనే సినిమా చేద్దామంటూ ఎన్టీఆర్ పావులు కదిపాడు. ఈ సంగతి తెలుసుకోగానే లింగుస్వామితో సినిమా ఘనంగా లాంచ్ చేశాడు అల్లు అర్జున్. ఎప్పుడు చేసేది తేల్చకుండా లింగుస్వామిని లాక్ చేసి పరేశాడు. ఈలోగా ఎన్టీఆర్ రిజెక్ట్ చేసిన వక్కంతం వంశీ కథను విని అతడికి వెంటనే అవకాశం ఇచ్చాడు. ప్రస్తుతం అనిల్ రావిపూడి కథని ఎన్టీఆర్ ఓకే చేయకుండా తిప్పించుకుంటున్నాడు. దీంతో అతడిని కూడా బన్నీ కాంటాక్ట్ చేసి ఉన్ని పుకార్లు కూడా వినిపిస్తున్నాయి. ఇలా తనని చిత్రంగా వేధిస్తున్న బన్నీ గురించి ఎన్టీఆర్ తన సన్నిహితుల వద్ద కూడా చెప్పుకొస్తున్నాడట. తన దగ్గరికి వచ్చే దర్శకుల గురించిన న్యూస్ బయటికి పొక్కకుండా చూసుకోమని పీఆర్ టీంకి స్ట్రిక్ట్గా చెప్పేశాడట.